ఇది వచ్చేసి నిజామాబాద్లోని నిషిత ఇంటర్నేషనల్ స్కూల్లో బతుకమ్మ వేడుకలు జరిగాయి. స్కూల్ హాలిడేస్కి వచ్చే ముందు పిల్లలకి సెలబ్రేషన్ అనేది చేయించారు. దాండియా దుర్గామాతకి మహారాష్ట్ర వాళ్ళకి, అక్కడ కల్చర్ వాళ్ళకి దాండియా, మన తెలంగాణ వాళ్ళకి బతుకమ్మ, రెండు అక్కడ సెలబ్రేషన్స్ చేశారు. చాలా బాగా చేశారు. వచ్చిన పేరెంట్స్కి కానీ ప్రతి ఒక్కరికి ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంది స్కూల్ యాజమాన్యం. దానికి మాత్రం వాళ్ళకి thank you చెప్పచ్చు. అండ్ అలాగే ఇప్పుడు బతుకమ్మ గురించి మాట్లాడుకుంటే, బతుకమ్మ అనేది మనకు సెప్టెంబర్ అక్టోబర్ రెండు నెలలో ఎప్పుడో ఒకసారి వస్తుంటుంది. కొద్దిగా ముందు జరిగినప్పుడు సెప్టెంబర్లో, కొద్దిగా వెనుకకి అలా అన్నప్పుడు అక్టోబర్లో వస్తుంది. బతుకమ్మ స్పెషల్గా పూల కోసము పూలను ఒక దగ్గర పెట్టి అలంకరించి పండగ చేసుకుంటారు. ఆ బతుకమ్మ తొమ్మిది రోజులు చేస్తారు. అమావాస్య నుండి స్టార్ట్ చేసేసి మనకి దసరా వరకు, ఒకరోజు దసరాకి రెండు రోజుల ముందు అయిపోతుంది, ఒకసారి దసరాకి ఒకరోజు ముందు అయిపోతుంది బతుకమ్మ పండుగ అనేది. సద్దుల బతుకమ్మ అంటే పెద్ద బతుకమ్మ రోజు ఒక ఐదు రకాల వంటకాలు చేసుకొని వెళ్ళి మన ఊళ్ళో ఉన్న చెరువులో వేసి అందరూ కలిసి భోజనాలు చేసి, ఆడవాళ్ళు ఆటపాటలతో ఆడుకొని అందరూ ఫ్యామిలీతో వెళ్ళి ఆడుకొని తినేసి వస్తూ ఉంటారు. ఇది తెలంగాణలో స్పెషల్ పండగ. తెలంగాణ పండగ అని కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన వాళ్ళు తెలంగాణ పండగ అని చెప్పేసి బతుకమ్మని ఇంకా స్పెషల్గా చేశారు. చాలా బాగా జరుగుతుంది తెలంగాణలో. తెలంగాణలో బతుకమ్మ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే బతుకమ్మ అనే విధంగా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు బతుకమ్మని స్పెషల్గా చేస్తున్నారు. ఇంతకుముందు సిటీలలో చేయకపోయేవాళ్ళు, ఊర్లలోనే చేసేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు సిటీలో కూడా ఎవరిది వాళ్ళు అందరు కలిసి మంచిగా చేసుకుంటున్నారు. పెద్ద బతుకమ్మ అనేది, చిన్న బతుకమ్మ చిన్న చిన్నగా చేసిన పెద్ద బతుకమ్మ పెద్దగా చేసి అందరూ ఒక దగ్గర ఉండి ఆటపాటలతో ఎంజాయ్ చేస్తున్నారు. తొమ్మిది రోజులు తొమ్మిది బతుకమ్మలు పేరుస్తారు. ఒక్కొక్క బతుకమ్మకు ఒక్కొక్క పేరు ఉంటుంది. ఎంగిలి ఎంగిలి పూల బతుకమ్మ, అటుకుల బతుకమ్మ, గుడాల బతుకమ్మ, అట్ల బతుకమ్మ, సద్దుల బతుకమ్మ, అలా ఒక్కొక్క పేరు ఒక్కొక్క డేకి ఉంటుంది. అలానే కొన్ని ప్రాంతాలలో దుర్గామాతను కూడా పెడతా ఉంటున్నారు ఈ రోజులలో. తెలంగాణలో కూడా చాలా వరకు దుర్గామాతని పెట్టుకొని బతుకమ్మ అంటే ఊరు మొత్తంలో చాలా స్పెషల్గా జరుపుతున్నారు. ఊళ్ళల్లో కానీ సిటీలో కానీ ఎంజాయ్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు బతుకమ్మ పండుగని. ఇంకా బతుకమ్మ స్పెషల్ ఏంటి అని అంటే అన్ని పూలు ఒక దగ్గర పెట్టుకొని కలిసిమెలిసి ఆడుకుంటారు. ఇది ఆడవాళ్ళకి చాలా స్పెషల్ పండగ. దసరా వస్తుంది అని అంటే కొత్త బట్టలు ఆడవాళ్ళకి, చిన్న ఆడపిల్లలకి కొత్త బట్టలు తెచ్చుకోవడము, అన్ని విధాలుగా బతుకమ్మను చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
ఇప్పుడు దాన్నే స్కూళ్ళల్లో కూడా ప్రోగ్రామ్ లాగా చేసి ఇంత పెద్దన చేసి చాలా పెద్ద ఎత్తున ఫ్యామిలీస్, స్కూల్ పిల్లలు, వాళ్ళ పేరెంట్స్ కలిసిమెలిసి అందరూ పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. ప్రతి స్కూల్లో దసరా సెలవులు వచ్చే ముందు రోజు ఒకరోజు బతుకమ్మ సెలబ్రేషన్ అనేటివి జరుగుతున్నాయి. అంతకుముందు జరగకపోతుండే. మనం చదువుకున్న రోజుల్లో అలా సెలబ్రేషన్స్ అనేటివి జరగలేవు. మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక తెలంగాణ పండుగ అని ప్రకటించిన తర్వాత ప్రతి స్కూళ్ళల్లో హాలిడేస్లు ఇచ్చే ముందు కంపల్సరిగా ఇచ్చే రోజు హాలిడేస్, ఇంకా రేపటి నుంచి హాలిడేస్ అంటే ఈ రోజు నుంచి బతుకమ్మ సెలబ్రేషన్స్ అనేటివి కంపల్సరిగా చేస్తున్నారు. చిన్న పెద్ద స్కూల్ తేడా లేకుండా ప్రతి స్కూల్లో సెలబ్రేషన్స్ చేస్తున్నారు. ఏ స్కూల్ తగ్గట్టు ఆ స్కూల్ వాళ్ళు చేస్తున్నారు. గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా సెలబ్రేషన్స్ అనేటివి జరుగుతున్నాయి. ఇలా చేయడం వల్ల పిల్లలకు కూడా కూడా పండగ మీద మనకు ఒక తెలంగాణలో ఒక పండగ ఉంది, మన జాతీయ పండగ బతుకమ్మ అనేది తెలుస్తుంది. అది కూడా చాలా వరకు మంచిదే. బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎలా అయితే చేసుకుంటున్నా అలానే ప్రకృతిని కూడా చాలా వరకు కాపాడుకుంటే చాలా బాగుంటుంది. ఇష్టం వచ్చినట్టు యూజ్ చేయకుండా, ప్లాస్టిక్ని యూజ్ చేయకుండా చెట్లను పెంచుకుంటూ ఎంజాయ్ చేస్ ఎంజాయ్ చేస్తే మనకి ప్రకృతి మనకు సహకరిస్తుంది. మనం ప్రకృతికి సహకరించుకుంటూ వెళ్తే చాలా బాగుంటుంది. మనం ఇక్కడ బతుకమ్మ అంటేనే ప్రకృతికి సంబంధించింది. పూలను, వివిధ రకాల పూలను తెచ్చి మళ్ళీ చెరువులో వేస్తాము. చెరువు మనకు ప్రకృతి, పువ్వులు మనకు ప్రకృతి. అంటే మనం ప్రకృతిని మనకిస్తుంది కాబట్టి దాన్ని మనం అలాగా పూజిస్తున్నాము అని చెప్పుకోవచ్చు బతుకమ్మ అంటే.